హాయ్, నమస్తే. ఇంకా ఇరవై రెండు వేల ఆరు వందల రోజులు పనిచేయాలి. ఏంటి లెక్క అనుకుంటున్నారా? ఓ పాతిక సంవత్సరాల వయసులో ఉద్యోగంలో చేరినటువంటి ఒక యువకుడు ఇలా ఇంకా ఎన్ని రోజులు పనిచేయాలి అనేటటువంటి రిటైర్మెంట్ రోజు కోసం ఆలోచించాడు అనుకోండి, అతను మీరు ఎలా చూస్తారు? సింపుల్గా మనకు అర్థమయ్యేది ఏంటంటే, జీవితం ఎప్పుడు కూడా రెండు అంశాల మీద ఆధారపడి ఉంటుంది: ఆసక్తి, నిరాసక్తత. అంటే చేస్తున్న పని మీద ఆసక్తి లేనటువంటి వ్యక్తులు విరామం కోసం ఎదురు చూస్తారు. పనిలో అలసిపోయి విరామం కోసం చూడటం, కోరుకోవటం వేరు. కానీ లక్షలాది మంది, ఇంకా చెప్పాలంటే కోట్లాది మంది నిరుద్యోగులు ఉన్నటువంటి ఈ సమాజంలో ఉద్యోగం దొరకడమే చాలా అరుదుగా అరుదైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఇటువంటి సమాజంలో ఒక యువకుడు ఉద్యోగం చేస్తూ అలా ఆలోచించాడు అనుకోండి, అతని పట్ల మీ దృక్పథం ఎలా ఉంటుంది? మనం ఏ పని చేస్తున్నాము అనేది కాదు ముఖ్యం, చేస్తున్న పని ఎలా చేస్తున్నాం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. సో చెప్పడానికి బాగానే ఉంటుందండి, పని చేస్తే తెలుస్తుంది అని. ఇక్కడ పని పట్ల ఆసక్తి ఎప్పుడైతే ఉంటుందో ఉత్సాహం మనలోంచి పెళ్ళుబుకుతూ ఉంటుంది. తనని తాను ప్రోత్సహించుకోవాలి, మనల్ని మనం ప్రోత్సహించుకోవాలి. అంటే కొందరే విజేతలు, అడుగులు వేస్తే అలసిపోని వాళ్ళు అనేది అద్భుతమైనటువంటి నిర్వచనం. ఎస్, మనం ఏ ఉద్యోగం చేస్తున్నాం అనేదని ముఖ్యం కాదు, చేస్తున్న పని ఎలా చేస్తున్నాము, ఆసక్త నిరాసక్తత ఉంది, ఇది గమనించాల్సిన విషయం. సో డబ్బు అందరికీ కావాలి, ఆనందం సుఖం అందరికీ కావాలి, కానీ పని మాత్రం తగ్గిపోవాలి. ఎలా సాధ్యం అవుతుంది? సో కొంతమంది ఉంటారు మన కళ్ళ ముందు, మ్యాక్సిమం మనం చూసే సమాజంలో చాలామంది అటువంటి వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. సో వాళ్ళకు ఉండేటటువంటి ఆస్తిపాస్తులు కానివ్వండి, సపోర్ట్స్ కానివ్వండి, వాటి వల్ల ఏ ఉద్యోగం చేయకపోయినా వాళ్ళకి గడిచేటటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ అందరికీ అలా గడవదు కదా. సో ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనం ఏ పని చేస్తున్నాం, ఏ ఉద్యోగం చేస్తున్నాం అనేది కాదు, ఆ చేస్తున్న పని ఎంత శ్రద్ధతో చేస్తున్నాం అనేది చాలా ప్రధానమైన విషయం. సో కొందరే విజేతలు, అడుగులు వేస్తూ అలసిపోని వాళ్ళు, ఎప్పటికీ మర్చిపోకండి.